To morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే దేశవ్యాప్తంగా రాములోరి కళ్యాణం జరిగింది. రాములోరి కళ్యాణానికి తెలంగాణ రాష్ట్రం భద్రాచలం నందు గత 10 సంవత్సరాలు ఏ రోజు కూడా ముఖ్యమంత్రి హోదాలో పట్టు వస్త్రాలు సమర్పించి రాములోరి కళ్యాణానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ హాజరు కాలేదు. కానీ నేడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి దంపతులు భద్రాచలానికి సంబంధించి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అదే విధంగా మంథని నియోజకవర్గ వ్యాప్తంగా రాములూరి కళ్యాణానికి హాజరైనటువంటి దుద్దిల్లా సోదరులు అభినవ రామలక్ష్మణుల ఉన్నటువంటి వారు దత్తాత్రేయ వారి స్వగ్రామమైన ధన్వాడ గ్రామంలో దత్తాత్రేయ ఆ మందిరంలో రాములూరి కళ్యాణం జరిపించడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడవచ్చును. రాములూరి కళ్యాణం ధన్వాడ గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఇక్కడ దుద్దిల్లా శ్రీధర్ బాబు గారు, దుద్దిల్లా శ్రీనుబాబు గారు ఈ కళ్యాణానికి హాజరు కావడం జరిగింది. పట్టు వస్త్రాలు సమర్పిస్తున్న దుద్దిల్లా శ్రీనుబాబు గారు. అదే విధంగా సీతారాముల కళ్యాణానికి సంబంధించి స్వర్గీయ శ్రీపాదరావు గారి సతీమణి శ్రీధర్ బాబు గారి తల్లి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు రాములూరి కళ్యాణానికి వచ్చిన సందర్భం ఇది. సీతారాముల కళ్యాణ మహోత్సవం ధన్వాడ కార్యక్రమంలో జరిగినటువంటి కార్యక్రమం. దీనికి అశేష జనవాహిని హాజరైన దృశ్యాలను మనం చూడవచ్చును. ఆ పెద్ద స్థాయిలో జనవాహిని మంథని నియోజకవర్గానికి సంబంధించిన చుట్టుప్రక్కల కాటారం, మాముతారం, మాదేపూర్ మండలాలకు సంబంధించి అశేష జనవాహిని కార్యక్రమం రావడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము. ఇకపోతే ఇదే విధంగా మంథని కేంద్రంగా కూడా దుద్దిల్లా శ్రీనుబాబు గారు మంథని కేంద్రంగా కూడా ఇట్టి కార్యక్రమానికి రావడం జరిగింది. మంథని కేంద్రమైన మంథనిలో రాముల వారి కళ్యాణానికి సంబంధించి దుద్దిల్లా శ్రీనుబాబు గారు హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించి మంథని నాయకులు వారితోటి ఉండడం జరిగింది. మనం ఈ కార్యక్రమానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి శ్రీరామ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి మంథని నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా జరిగింది. అందుకు సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము. ఆ విజువల్స్ కు సంబంధించి ధన్వాడ దత్తాత్రేయ స్వామి దేవస్థానంలో జరిగినటువంటి విజువల్ మనం ఇప్పుడు చూస్తున్నది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము.
ఇది వారి సొంత గ్రామంలో ఏదైతే చేసినటువంటి కార్యక్రమం. శ్రీధర్ బాబు గారు, వారి తల్లి గారు, అదేవిధంగా శ్రీనుబాబు గారు, అదేవిధంగా వేద పండితులు, ఆ అశేష జనవాహిని రాముల వారి కళ్యాణాన్ని ఆ ధన్వాడ గ్రామంలో అభినవ రామచంద్రులుగా ఉన్నటువంటి ఆ దుద్దిల్ల సోదరులు జరిపించిన వివాహ మహోత్సవ కార్యక్రమం ఇది. దీంతో పాటుగా ఇకపోతే భద్రాచలానికి సంబంధించి కూడా నిన్న రాముల వారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం దంపతులు, వారితో పాటుగా నిన్న మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, Thummala Nageshwararao గారు, వారితో పాటుగా పోరిక బలరాం నాయక్, అదే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్న బియ్యం లబ్ధిదారుని ఇంట్లో సంతోషంగా భద్రాచలంలోని సారపాకలు, అంటే బూర్గంపాడు అనుకుంటా, బూర్గంపాడే కదా, సారపాకలో సన్న బియ్యం లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదే విధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదే విధంగా పోరిక బలరాం నాయక్. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గత 10 సంవత్సరాల విధ్వంసాలను చూసిన ఏ రోజు కూడా ఇట్లా పేదవాడి ఇంట్లో చేయి కడిగిన పాపాన పోలేదు. కేసీఆర్ నయా నిజాం లాగా ప్రవర్తించడు తప్ప పేదవాడికి లబ్ధి చేయాలి, పేదవాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలి. ఈ సన్నివేశం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తా ఉన్నది. ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, రెవెన్యూ మినిస్టరు, వ్యవసాయ శాఖ మంత్రి సన్న బియ్యం లబ్ధిదారులు అతి సామాన్యమైన నిరుపేద కుటుంబంలో కూర్చొని ఆ కుటుంబ సభ్యులతో భోజనం చేస్తున్నటువంటి ఈ దృశ్యాన్ని చూసినాం. ఇటువంటి దృశ్యాలు రాజకీయాల్లో చాలా అరుదుగా కనిపిస్తాయి. ఇటువంటి దృశ్యాలు కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే పేటెంట్ గా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో సమాజ నిర్మాణం, పేదల పక్షాన నిలబడడం వంటి కేవలం కాంగ్రెస్ పార్టీలోనే చూస్తాం. ఇకపోతే దేశానికి ఆదర్శం నిన్న సారపాకలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భోజనం. సామాన్యుడిలా సీఎం పేద గిరిజనుడి ఇంట్లో రేవంత్ రెడ్డి భోజనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రులతో కలిసి రేషన్ బియ్యంతో చేసిన వంటకాలతో భోజనం అనంతరం కుటుంబానికి సీఎం అభినందన. బట్టలు పెట్టిన ముఖ్యమంత్రి నిరుపేదలకు సన్న బియ్యంతో ఆహార భద్రత. ఎన్నడన్నా ఉందా రవై కేసీఆర్? ఎన్నడన్నా జీవితంలో, ఇది 10 సంవత్సరాల కాలంలో జీవితంలో ఏ రోజన్నా పేద ప్రజలు ఆ ఫామ్ హౌస్, ఆ ప్రగతి భవన్ కూడా రాకుండా ఇనుప కంచెలే పెడుతుంది. ఇంకా నువ్వు వాళ్ళ ఇంట్లోకి ఏం పోతావు? పోతే.
10 ఏళ్లలో విధ్వంసమే జరిగింది. హైరైజ్ బిల్డింగ్ కు ఓకే చెప్పిన గత ప్రభుత్వం ప్రాజెక్టుల కోసం గుట్టలు చెట్లతో ఉన్న ప్రకృతిని ధ్వంసం చేసింది. 5 ఏళ్ల ముందు గూగుల్ మ్యాప్ చెక్ చేస్తే అంతా స్పష్టం. బుద్వేలు కోకాపేటలో ఎకరం 100 కోట్లుంటే దాన్ని దాదాపు 182 ఎకరాలకు పైగా కబ్జా చేసిర్రు. అంటే వాళ్ళు చేసే సంసారం ఇట్లా ఇట్లా పిడికిలు పెట్టి హ్యాట్సాప్ చెప్తా ఉన్నాడు పోరాటం చేసిర్రని. ఎందుకురా నాయన హ్యాట్సాప్ చెప్పుడు? నువ్వు 1,00,000 కోట్ల భూమి తెగనమ్మినవు, 50,000 ఎకరాల భూమి ధరణి పేరుతో కబ్జా చేసినావు, ప్రజలకు ఉపయోగపడలే, ఇండస్ట్రీలకు ఉపయోగపడలే, సొంత కుటుంబానికి లబ్ధి చేసుకున్నావు. లేకపోతే అంటాడు. బలమైన వాదనలు వినిపించాలి. న్యాయబద్ధంగా మనకు రావాల్సిన నీటి కేటాయింపులపై లాయర్ల బృందానికి సంపూర్ణ సహకారం అందిస్తాం. కృష్ణా జలాల వివాదంపై ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ సమీక్షలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి దక్కాల్సిన నీటి వాటాను ఆంధ్రప్రదేశ్ ఇంకా కుట్రపూరితంగా తీసుకెళ్తుందని, దానికి సంబంధించి బనకచర్ల ప్రాజెక్టు, అదేవిధంగా మిగతా కృష్ణా జలాలకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ వాటాకు ఇబ్బంది పెడతా ఉంది. గత 10 సంవత్సరాలు ఈయన ఒక్క పూట రొయ్యల పులుసు కోసం, రోజా రొయ్యల పులుసు కోసం తెలంగాణను ఎడారి చేసి రాయలసీమను రత్నాలసీమ చేస్తానని ఆనాడు కేసీఆర్ ఇచ్చిన వాగ్దానం మేరకు పెద్ద తొర్రె పెట్టుకొని తీసుకొని పోతా ఉన్నారు. దానిపై ఫైట్ చేయాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం మీద ఉందని సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించాలని చెప్తా ఉన్నారు. నేడు నూతన ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆధ్వర్యంలో 5 ఎమ్మెల్సీలు ఎవరు? విజయశాంతి, అద్దంకి దయాకరు, రామచంద్రు నాయకు, ఆయన టిఆర్ఎస్ నుంచి ఆయన శ్రవణ, దాసు శ్రవణు, ఇంకో ఆయన సిపిఐ ఆయన, 5గురు. ఓకే. కంచ గచ్చిబౌలిని కాపాడుకుందాం, పోరాటం ఇంకా మిగిలే ఉంది, అందుకు విద్యార్థులు కలిసి రావాలి. విద్యార్థులు పర్యావరణ ప్రేమికులకు కేటీఆర్ బహిరంగ లేఖ. రకుల్ ప్రీత్ సింగ్ కూడా రాయపోయాను బహిరంగ లేఖ. టిల్లు రకుల్ ప్రీత్ రాయపోయినావు తమ్మి, 10 ఏళ్ళు ఏడపోయినావు తమ్మి, 10 సంవత్సరాలు కంచె గౌలి బచ్చి అది గచ్చిబౌలి ఇది గెజిట్లు ఎందుకు పెట్టలే, నేషనల్ పార్క్ ఎందుకు చేయలే? అప్పుడు శాతగాలే కానీ 10 ఏళ్ళు నేను బగ్గ తిన్నా బగ్గ వన్నా కానీ మళ్ళీ అధికారంలోకి అయితే ఎత్తడట. రాహుల్ సింగ్ ఆమెకి ఫోను ఆమెకి ఎత్తే బరాబరు ఉంటుంది.
ఇంకేమున్నాయి తెలుగు. భద్రాద్రి రామయ్య కళ్యాణం కమనీయం. పట్టు వస్త్రాలు ముత్యాల తలంబ్రాలు సమర్పించిన సీఎం రేవంత్ రెడ్డి. భారీగా తరలి వచ్చిన భక్తులు. నేడు పట్టాభిషేకం. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాక 10 సంవత్సరాల కాలంలో మొదటిసారి సీఎం అక్కడికి వెళ్ళడం. ఆర్థిక కష్టాల నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కిస్తాం, ఈసారి బీజేపీకి ఛాన్స్ ఇవ్వండి. భద్రా నాయన నీకు దండం. మొత్తం వరదలాచి మునిగి కొట్టుకొని పోతాను, తిండి లేదు తికాని లేదంటే 400 కోట్లు వేసారు మిచ్చం. వద్దు నాయన వద్దు. ఏందే భూముల పంచాయతీ కబ్జా లేదంటే పడావు. అవసరాల కోసం ఇచ్చిన వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఆగమాగం. వివరాలు సేకరిస్తున్న రాష్ట్ర సర్కార్. గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు 1,72,000 ఎకరాలు భూమి ఉండే, అందులో యథేచ్ఛగా ఇచ్చిన ప్రైవేట్ నిర్మాణాలు, సగానికి పైగా భూములు ఖాళీ అయిన వినియోగించిన భూములను భవిష్యత్తు అవసరాలకు ఆడే ఆలోచనలో ప్రభుత్వం. అట్లా ఆడితే ఏ ఏ అని ఇళ్ళ. ఓకే, పంబన్లో కొత్త బ్రిడ్జి ప్రారంభించిన ప్రధాని మోడీ. దేశంలోనే first vertical lift railway bridge 550 కోట్లతో సముద్రంపై 2 కిలోమీటర్ల నిర్మాణం. రామేశ్వరం తాంబరం ప్రత్యేక రైలుకు పచ్చజెండా ఊపిన ప్రధాని. కార్యక్రమానికి హాజరు కాని తమిళనాడు నేత సీఎం స్టాలిన్. సంతకమైన తమిళంలో చేయండి డిఎంకే నేతలకు మోడీ చురకలు. బరాబరే కానీ ఒక్కటే వందే భారత్ రైలు ఒక ఊపుడు ఊపుతలేవు అని అందరు అంటా ఉన్నారు. ఒక్క రైలుకే 5 సార్లు ఊపుతారట మోడీ గారు. ఓకే, నేడు ఏదైతే తెలంగాణ పిసిసి గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు పేరపల్లి గొల్లపల్లి గ్రామాల్లో ఈ రోజు 8 గంటలకు పేరపల్లి, 9:30కు గొల్లపల్లి గ్రామాల్లో జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమాలు నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ, కమాన్పూర్ మండలానికి సంబంధించిన నాయకులందరూ ప్రత్యేకంగా హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాలపై జై బాపు జై భీమ్ జై సంవిధాన్ రాజ్యాంగాన్ని పరిరక్షించాలని ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు కమాన్పూర్ మండలంలో విస్తృతంగా ఇట్టి కార్యక్రమానికి సంబంధించి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో. Thank you. ఎవరు? ఏమన్నారు?